Friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో అయితే ఉన్నాం అనమాట. చూస్తున్నారు కదండి, ఐకానిక్ టవర్స్ 1 అండ్ 2 టవర్స్ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడైతే మోటార్లు అయితే భారీగా సెట్ చేశారనమాట. ఒకసారి చూద్దాం వాటర్ రావడానికి కారణం ఏంటి, ఎటు నుంచి వచ్చినాయి ఏంటి అనేది క్లియర్గా చూపిస్తా. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ అనేది సపోర్ట్ చేయండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదంతా ఐకానిక్ టవర్స్ 1 అండ్ 2 టవర్స్ దగ్గర అండి. మీరు చూసుకుంటే ఇక్కడ నుంచి వాటర్ ఎటు నుంచి వచ్చినాయి ఏంటి అనేది మొత్తం ఇప్పుడే మోటార్స్ అనేవి సెట్ చేశారనమాట. మొన్నటికి ఇప్పటికైతే కొంచెం ఇంప్రూవ్మెంట్ అనేది ఉందండి. వాటర్ అయితే లెవెల్ తగ్గింది బాగా. ఇదిగోండి వాటర్ అయితే అటు నుంచి ఎంటర్ అయినాయండి. అక్కడ చూడొచ్చు మీరు. అక్కడ మనకి ఈ ఐకానిక్ టవర్స్ 1 అండ్ 2 పక్కన నుంచి దానిలో ఏంటంటే ఇప్పుడు ఈ N12 రోడ్లో ఈ బ్రిడ్జికి సంబంధించి పనులు అయితే జరిగినాయండి. ఈ ఐకానిక్ టవర్స్కి 1 అండ్ 2 వెనకమాలే ఉంటాయి అన్నమాట. అక్కడ మీరు చూడొచ్చు క్లియర్గా, అక్కడైతే ఉంటాయి అన్నమాట. దాని తర్వాత ఇదిగోండి ఈ టవర్స్ వెనకమాల మీరు చూసుకోవచ్చు, మన పాత వీడియోలో చూడండి. అక్కడైతే బ్రిడ్జికి సంబంధించి పనులు అయితే జరిగినాయండి. ఆ జరిగిన టైంలో ఏంటంటే ఇక్కడ అటువైపు 3 టవర్స్లో కూడా కొంచెం మిస్ అండి, వాటర్ అయితే వెళ్ళిపోయాయి అనమాట. ఎందుకు వెళ్ళలేదంటే అక్కడ వచ్చేసి వాళ్ళు ఇలాగా ముందే రోడ్డు పనులు అయితే జరిగినాయండి. వాళ్ళు ముందు చుట్టూరు ఈ ఏ అయితే ఐకానిక్ టవర్స్ ఉన్నాయో వాటి ఏరియా మొత్తం అయితే చుట్టూరు ఇలా మట్టిలాగా ఎత్తుగా పోసుకొని అయితే రెడీ చేసుకున్నారనమాట. ఇక్కడ కూడా పోసారు, మీరు చూడొచ్చు సైడ్లు మొత్తం పోసినా కానీ ఇది అప్పటికే మట్టి వదులు వదులుగా ఉండడం వల్ల ఒక్కసారిగా అయితే ఇలాగా గండి పడిపోయిందండి. గండి పడిపోయి వాటర్ అన్నీ ఎటు వెళ్ళాలో అర్థం కాక ఈ 2 టవర్స్ దగ్గరికి అయితే వచ్చేసినాయి అనమాట. ఇంకా మిగిలిన టవర్స్ దగ్గర మొత్తం బాగానే ఉందండి, చూసుకోవచ్చు మీరు. మొత్తం ఆ టవర్స్ కూడా చూద్దాం మరి ఇప్పుడు మనం. అలాగే ఇక్కడ చూడొచ్చు ఎన్ని మోటార్స్ పెట్టారు ఏంటి అనేది. ఇదిగోండి ఒకసారి ముందుకెళ్ళి చూపిస్తాను మీకు. లోపల 2 ట్రాక్టర్లు ఉన్నాయంటండి, అన్నయ్య వాళ్ళు చెప్తున్నారు మరి. ఇదిగోండి ఒక 5 మోటార్స్ అయితే పెట్టారనమాట. ఇదిగోండి ఇప్పుడే మోటార్స్ అనేవి సెట్ చేస్తున్నారండి, ఇక్కడ చూడొచ్చు మీరు.
ఈ 2 రోజుల్లో పర్లేదండి, చాలా వరకు అయితే నీళ్ళు తోడేశారు. మామూలుగా ఈ టవర్స్లో స్పీడ్గా వర్క్ జరుగుతుందంటే ఈ షాపూర్జీ పల్లంజీ వాళ్ళు 1 and 2 towers దగ్గరే జరుగుతుందండి. మరి ఈ టవర్స్ దగ్గరే ఇలాగా వాటర్ అయితే వచ్చినాయి అనమాట. చూడొచ్చు మీరు. మళ్ళా మోటార్స్ అయితే పెట్టారండి వీళ్ళు. ఇంకా మనం 3, 4, 5 టవర్స్ దగ్గరికి వెళ్ళి చూద్దాం. టవర్స్ చూడండి, ఇంతకుముందు అంత కూడా కనిపించలేదు 2 డేస్ బ్యాక్, ఇప్పుడైతే బాగా కనిపిస్తున్నాయి పైకి. ఎందుకంటే హెవీ మోటార్స్ అనేవి సెట్ చేశారు కదండి. ఇవైతే కంపెనీ వాళ్ళే చేస్తున్నారండి ఈ డివాటరింగ్ అనేది. వాళ్ళైతే ప్రభుత్వం కాదు, కంపెనీ వాళ్ళే చేస్తున్నారు అనమాట డివాటరింగ్ మొత్తం. మనమైతే ఇప్పుడు చూపించడం కోసం అయితే కొంచెం వెనక్కి అయితే వచ్చాయండి మీకు చూపించడం కోసం. ఇక్కడ చూడొచ్చు మీరు, మొన్నటికి ఈ రోజుకి కొంచెం అయితే పర్లేదండి 1 and 2 towers దగ్గర. ఇదిగోండి వాటర్ రావడానికి కారణం ఇదేనండి. ఇక్కడ మీకు చూపిస్తా ఒక్క నిమిషం. ఇదిగోండి చూస్తున్నారు కదండి, ఇక్కడ నుంచి అయితే వాటర్ అనేవి వచ్చినాయి అన్నమాట. ఒక నిమిషం అండి, కొంచెం ముందుకెళ్ళి చూపిస్తాం మీకు. ఇంకా ఇక్కడ నుంచి మనం టవర్ నెంబర్ 2కి వెనక పక్కకి అయితే వచ్చామండి. ఇక్కడ నుంచి మీరు చూడొచ్చు క్లారిటీగా. అదిగోండి ఇక్కడే అండి కట్ అయితే తగ్గిందనమాట. ఈ వాటర్ మొత్తం ఆ వెనక పక్క నుంచి వచ్చినాయండి. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ కట్ట పక్క నుంచి చూడొచ్చు మీరు, అటు నుంచి అయితే వాటర్ వచ్చినాయండి. అలాగే ఇది వచ్చేసి N12 road అండి. N12 రోడ్లో నుంచి ఎంటర్ అయినాయి అనమాట వాటర్. ఒకసారి మీకు N12 రోడ్డుకి సంబంధించి ఇదిగోండి ఇలాగ బ్రిడ్జ్ పనులు అయితే జరిగినాయి అనమాట మనకి ముందు వైపు. అక్కడ నుంచి అయితే వాటర్ ఎంటర్ అయినాయండి. ఒకసారి మీకు ముందుకెళ్ళి ఇక్కడ జరుగుతున్న పనులు కూడా చూపిస్తాను మీకు. ఇది మొత్తం ఇలాగా N12 రోడ్డుకి సంబంధించి పనులు అయితే జరిగినాయండి. మనకి 3, 4, 5 టవర్స్ కూడా పక్కనే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఏంటంటే ఈ రోడ్డు అయితే కంటిన్యూటీ పనులు అయితే జరగలేదండి మనకి. అక్కడ అక్కడ కొంచెం వర్క్స్ అయితే జరిగినాయి అన్నమాట. దానివల్ల ఆ టవర్స్లోకి అయితే వాటర్ అనేవి ఎంటర్ అవ్వలేదు. ఇదిగోండి ఇక్కడ ఇలా ఉంది కదండి, ఇలాంటి ప్రదేశం ఇలాగా ఎత్తుగా ఉన్న చోట ఏంటంటే ఆగిపోయినాయండి. ఇలా కట్టలాగా పోసారన్నమాట మట్టి అనేది. పోయడం వల్ల నీళ్లు అటువైపు ఇటువైపు రాకుండా ఆగిపోయినాయి అన్నమాట. మీరు చూడొచ్చు ఇది మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. ఇవన్నీ గతంలో నిర్మించారండి.
చూస్తున్నారు కదా ఎలా ఉంది ఏంటి అనేది. మీరు ఇక్కడ నుంచి చూడొచ్చు. మనమైతే టవర్స్కి వెనక పక్క వచ్చాం. మొత్తం ఇదిగోండి వాటర్ ఇక్కడ కూడా ఆ బ్రిడ్జికి సంబంధించి పనులు అయితే జరిగినాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడ నుంచి కనిపిస్తుందండి మీకు వాటర్ అయితే అట్లాగా ఎంటర్ అయినాయండి అటు నుంచి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి చూసారు కదండి. ఈ వాటర్ మొత్తం ఇటు నుంచి అలాగా ఆ కట్ట వెనకమాల నుంచి వెళ్ళి అక్కడ కట్ట అనేది తెగిపోయిందండి కొంచెం వదులుగా ఉండడం వల్ల. చివర మోటార్స్ కూడా పెట్టారు చూడొచ్చు మీరు. ఇక్కడ నుండి చూడొచ్చు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ దీనిలోకి ఎందుకు ఎంటర్ అవ్వలేదంటే అండి, ఇక్కడ చూస్తున్నారు కదా ఈ గట్లు గట్లుగా ఉందన్నమాట. నీళ్లు ఆగటానికి కూడా ఛాన్స్ లేదండి ఇక్కడ మీకు ఫ్లో రావడానికి. వెనక పక్క చూడొచ్చు, ఇక్కడ ఒక గట్టు అక్కడ ఒక గట్టు, ఇలా 3-4 గట్లు అయితే ఉన్నాయన్నమాట టవర్స్ బ్యాక్ సైడ్. ఇలా కంటిన్యూగా అయితే తవ్వేసి లేదన్నమాట. ఇలా ఉండడం వల్ల వాటర్ అనేవి ఈ ఆ టవర్స్లోకి అయితే ఎంటర్ అవ్వలేదండి. ఒకసారి మనం 2 and 3, 4 towers అయితే చూసేద్దాం. మీకు ఈ టవర్స్ అన్నీ వెనకను ఇలాగే N12 రోడ్లోంచి చూపిస్తా అండి, చూడండి ఒకసారి. ఇదిగోండి ఈ ఐకానిక్ టవర్స్ 3, 4, 5 టవర్స్కి చుట్టూరు కట్ట చూడొచ్చు మీరు లైన్గా. ఇప్పుడు ఆ కట్ట మీదకే వెళ్దామండి, వెళ్ళి చూపిస్తా మీకు. కట్ట మీద నుంచి వెళ్ళి చూపిస్తా టవర్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఇక్కడ కూడా అలాగే కంటిన్యూగా తవ్వేసి ఉంటే ఇవి కూడా కట్ట కూడా డ్యామేజ్ అయ్యేదండి. ఇవి తవ్వి లేకపోవడం వల్ల డ్యామేజ్ అయితే అవ్వలేదన్నమాట. వాటర్ అనేది ముందు టవర్స్లోకి ఎంటర్ అవ్వలేదు. ఇదిగోండి ఇక్కడ చూడొచ్చండి, ఇక్కడతో ఎండ్ అయిపోయింది, మళ్ళీ ఇక్కడతో ఎండ్ అయింది. ఇలా అయితే ఉందన్నమాట. ఇదంతా N12 road అండి మొత్తం చివరిదా చూడొచ్చు. అది వచ్చేసి మన హైకోర్టు అనమాట. హైకోర్టు బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళిద్దండి ఇది హైకోర్టు. అలాగే గెజిటెడ్ టవర్స్, ఎన్జిఓ టవర్స్ ఇవన్నిటిని కలుపుకొని అయితే వెళ్ళిద్ది అనమాట ఇది. ఇలాగుందండి. దీనివల్ల లోపలికి ఎంటర్ అవ్వలేదన్నమాట వాటర్ అనేది.
ఇక్కడ కట్ట చూడొచ్చండి ఎంత స్ట్రాంగ్గా ఉందో, చాలా వెడల్పు మీద కూడా ఉంది, చాలా ఎత్తులో అయితే ఉందన్నమాట. అలాగే ఇక్కడ కూడా గట్టు ఉందండి. ఈ గట్లు గట్లుగా ఉండడం వల్ల ఏంటంటే వాటర్ కొన్ని పడిన వాటర్ ఇక్కడ ఆగిపోయినాయి అంతే. చూడొచ్చు టవర్ నెంబర్ 3 అండి. టవర్ నెంబర్ 3 అన్నమాట ఇది. ఇదిగోండి, ఇది వచ్చేసి టవర్ నెంబర్ 4 అండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే వాటర్ ఏం లేవండి, మొత్తం నార్మల్గా ఉండే వాటరే, కొంచెం వాటర్. చూడొచ్చండి టవర్ నెంబర్ 5. అక్కడైతే ఈ వెయిట్కి సంబంధించి టెస్ట్ అయితే చేస్తున్నారండి. దాన్ని మీకు అటు వెళ్ళి చూపిస్తా. ఇక్కడ కూడా మొన్నటిదాకా టెస్టింగ్ అయితే చేశారండి వెయిట్కి సంబంధించి, అయిపోయిందన్నమాట ఇక్కడ. అలాగే ఇక్కడ కూడా చేస్తున్నారు, చూడొచ్చు మీరు మొత్తం. ఇప్పుడు చూడొచ్చండి ఈ N12 road ఎలా ఉంది ఏంటి అనేది. ఇక్కడ నుంచి కొంచెం కంటిన్యూగా ఉందన్నమాట. ఇక్కడే అండి మొన్న కూడా జస్ట్ మిస్ కట్ట తెగేదన్నమాట. అయితే వీళ్ళు స్ట్రాంగ్ అయితే చేశారనమాట కట్టని. ఇక్కడ చూపిస్తా మీకు. ఇదిగోండి N12 road ఇక్కడ నుంచి బాగా కంటిన్యూగా ఉందండి అక్కడ దాకా. అదే అండి అక్కడ కూడా జరిగింది 1 and 2 towers వెనకమాల. ఇక్కడ కూడా చూడొచ్చు గట్లు గట్లుగా అయితే ఉందన్నమాట. అంత వాటర్ అయితే ఫ్లో అవ్వదు, ఉన్న సాట ఉంటాయండి, ఒక గుంటలో వాటర్ ఉన్నట్టు. అవి కూడా అంత ఎక్కువ ఏం కాదు కొంచెం ఈ N12 road. ఇక్కడ చూడొచ్చండి మీరు, ఇది వచ్చేసి 3, 4, 5 టవర్స్ కాడ అన్నమాట. మొత్తం వీళ్ళు కూడా క్రేన్తో పాటు మంచిగా కట్ట అనేది స్ట్రాంగ్గా చేశారండి. ఇక్కడ చూపిస్తా చూడండి మీకు. ఎందుకండి ఇసుక బస్తాలని వేసి కట్ట బాగా స్ట్రాంగ్గా అయితే చేశారనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదండి, ఇక్కడ కట్ట అయితే వేసారనమాట వీళ్ళు, చూడొచ్చు. ఇది కూడా మొత్తం కట్ట స్ట్రాంగ్గానే ఉందండి. ఇక్కడే కొంచెం డ్యామేజ్ అయ్యిందన్నమాట, అందుకోసం అయితే కట్ట అనేది వేశారు. అలాగే ఇది టవర్ నెంబర్ 5 అండి. చూడొచ్చు మీరు, ఇక్కడ కూడా ఈ వెయిట్ టెస్టింగ్కి సంబంధించి ఈ ఇసుక మూటలను అయితే ఎత్తుతున్నారు అనమాట. చూడొచ్చు, టవర్ నెంబర్ 5 అయితే బాగుందండి. కట్ట కూడా చూసారు కదండి ఎంత హైట్గా ఉందో టవర్స్కి బ్యాక్ సైడ్. ఇదిగోండి, ఇక్కడ నుంచి చూడొచ్చు మీరు టవర్ నెంబర్ 3 అది. ఇదిగోండి ఇక్కడే అండి కొంచెం వీక్గా అయితే ఉంది, దాన్ని అయితే వాళ్ళు అటువైపు నుంచి స్ట్రాంగ్గా చేశారు ఆ కట్ట తగ్గకుండా. చూడొచ్చు మీరు. ఇదిగోండి ఐకానిక్ టవర్స్ ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయండి, మొత్తం చూడొచ్చు మీరు. ఇదిగో ఫ్రెండ్స్, టవర్ నెంబర్ 5 చూసుకోవచ్చు మీరు, చాలా బాగుంది. ఈ ఫ్లోరింగ్ కూడా రెడీ చేసుకున్నారు ముందు వైపు. ఇదిగోండి అక్కడ తెగేదండి, ఆపారు. ఇక్కడ నుంచి చూపిస్తున్నా మీకు కదా ఫ్రెండ్స్. మనం 1 అండ్ 2 టవర్స్ దగ్గర వాటర్ ఎలా వచ్చినాయి ఏంటి అనేది మీకు ఆ పైకి వెళ్ళి చూపించండి. మొత్తం అటు నుంచి వచ్చి ఎలా జరిగినాయి, ఎలా జరిగింది ఏంటి అనేది. ఈ వీడియో అయితే మీకు నచ్చే ఉండిద్దండి. నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇలాగే అమరావతిలో జరిగే ప్రతి పని మీద ఒక వీడియో తీసి మీ ముందుగా తీసుకొస్తా అండి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.